Hello everyone, welcome to my channel. ఈరోజు మనం aloo capsicum curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం మనం 3 ఆలుగడ్డలు, ఒక capsicum పెద్దది, 2 టమాటాలు, ఒక ఆనియన్, 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా అన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇందులోకి ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోండి. తాలింపు గింజలు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు 1 స్పూన్. నెక్స్ట్ ఇందులోకి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి కొంచెం పసుపు వేసుకోండి. ఆనియన్స్ మగ్గాక ఇందులోకి ఆలుగడ్డ ముక్కలు వేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇందులోకి 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. మూత పెట్టుకొని మరో 2 to 3 minutes cook చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి టమాటా ముక్కలు వేసుకోండి.
మంచిగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes cook చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి capsicum ముక్కలు వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోండి. వీటిని ఒక 5 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులోకి 2 స్పూన్స్ కారం వేసుకోండి. 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకొని 2 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. 2 మినిట్స్ తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులోకి కొత్తిమీరను వేసుకోండి.
మంచిగా మిక్స్ చేసుకోండి. ఒకసారి మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, tasty aloo capsicum curry ready. Thank you for watching. Like, share and subscribe my channel.